Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం పరిధిలో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో Nara Lokesh Yuvasena state vice president Venkatesh మంగళవారం పాఠశాలను తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వెంకటేష్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తనకల్లు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చాలా సమస్యలు ఉన్నాయి, కానీ అవి ఏ ఒక్క ఎంఈఓ కానీ ఏ ఒక్కరూ స్పందన లేదు. చదువుకుంటున్న పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువలన తనకల్లు ఉన్నత ప్రభుత్వ పాఠశాలకు పర్మనెంట్ హెడ్ మాస్టర్ ని నియమించాలని వైస్ ప్రెసిడెంట్ వెంకటేష్ కోరుతున్నారు.
ఈరోజు నేను Nara Lokesh Yuvasena state vice ప్రెసిడెంట్గా వెళ్ళి తనకల్లు మండలంలో ఉన్నటువంటి జడ్పీ హై స్కూల్లో మిడ్ డే మీల్ చెక్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సమస్యలు, అక్కడ పిల్లలు పడుతున్నటువంటి బాధలు, పిల్లల క్రమశిక్షణలో లేనటువంటి పిల్లలు, వాళ్ళ గురించి ఇన్ఛార్జ్ అయిన హెచ్ఎం గారు చెప్పారు. నేను ఒకటే చెప్తున్నా, ఏమంటే ఇక స్థానికంగా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. మన ఎమ్మెల్యే గారు చాలా చాలా మంచి వ్యక్తి. నెక్స్ట్ వచ్చేసి పైన వచ్చేసి ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ అన్న గారు ఉన్నారు. లోకేష్ అన్న గారు ఎడ్యుకేషన్లో ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటున్నారు. ఇంకో విషయం ఏమంటే ఇక్కడ స్థానికంగా హై స్కూల్లో టీచర్ లేకుండా హెచ్ఎం గారు చాలా ఇబ్బంది పడుతున్నారు. రెగ్యులర్ హెచ్ఎం గారు రావట్లేదు, ఇన్ఛార్జ్ హెచ్ఎం గారు ఉన్నారు. ఇన్ఛార్జ్ హెచ్ఎం గారు అయితే ఏం చేయలేకపోతున్నారు పిల్లల విషయంలో. దయచేసి ఆ హెచ్ఎం గారిని రిలీవ్ చేసేసి ఈ హెచ్ఎం గారు రెగ్యులర్ చేస్తారు, లేకపోతే వేరే హెచ్ఎం గారు వేస్తారో ఖచ్చితంగా అతి తొందరలోనే చేయాలని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ నమస్కారం. మనకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. ఏంటి వచ్చిందంటే 2 డేస్ కిందట ఇద్దరు ఆడపిల్లలు వెళ్ళిపోయినారని చెప్పేసి హై స్కూల్ నుంచి కంప్లైంట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ జరుగుతున్నటువంటి మిడ్ డే మీల్స్లో చాలా అవకతవకలు ఉన్నాయని చెప్పేసి కంప్లైంట్ వచ్చిందండి.
ఓకే. ఓకే.
అందుకని వెళ్ళాం, చెక్ చేసాం. వేరే వాళ్ళు మన మెయిల్కి పెట్టిండే చాలా రాంగ్. అది మన మెయిల్కి వచ్చినటువంటి మెయిల్ చాలా అబద్ధం. రైట్, మిడ్ డే మీల్స్ అయితే సూపర్గా ఉంది. మేము కానీ తిన్నాం అక్కడ, మేము తిన్నాం, చూసాము.
హెడ్ మాస్టర్ ఒక చాలా రోజుల నుంచి ఇన్ఛార్జ్గా లేరు కదా సార్, దానివల్ల దాని గురించి మీరు ఏదైనా చెప్పండి.
ఏమన్నా ఇన్ఛార్జ్ ఏమన్నా చెప్పినాడా దాని గురించి?
అదేనండి, నేను చెప్పేది ఒకటేనండి. ఆ హెచ్ఎం గారిని రిలీవ్ చేయమని చెప్పాము. ఈ హెచ్ఎం గారిని రెగ్యులర్ చేస్తారు, లేకపోతే కొత్త హెచ్ఎం వేస్తారు. ఎంఈఓ గారికి ఒకసారి చెబుదాం, నేను వెళ్ళి చెప్పి చూస్తాను. ఖచ్చితంగా దీనైతే అతి తొందరలోనే ఈ సమస్య పరిష్కారం అయితే ఖచ్చితంగా వెతికేస్తామండి.
స్కూల్లో పీఈటీ లేరు, పీఈటీ సార్ వాళ్ళు లేరు, టీచర్లు లేరు, దాని గురించి సార్.
అవునండి, అదే విషయాలపైన DO గారితో మాట్లాడతాం. ఒకసారి మాట్లాడి ఖచ్చితంగా చెప్తామండి అతి దగ్గరలోనే.
Okay, thank you.